ఫ్రెండ్స్, మహాశివరాత్రి రోజున శివుడు పార్వతీదేవి వివాహం జరిగింది. అందుకే ఈ రోజున శివభక్తులకు ముఖ్యమైన రోజు. శివభక్తులు ఈ రోజు కోసం సంవత్సరమంతా వేచి చూస్తారు. ఆ మహాశివుని ఆశీర్వాదం పొందటానికి రోజంతా ఉపవాసం ఉంటారు. హిందూ మతంలో మహాశివరాత్రికి ఎంతో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు అంటే రేపు రాబోతుంది. ప్రతి నెల చతుర్దశి రోజున శివుడికి అంకితం చేయబడుతుంది. అయితే మాఘమాసంలో మహాశివరాత్రి రోజున శివుడిని పూజించటం ఎంతో ప్రత్యేకం. మంచి ఆరోగ్యంతో ఉన్నవారు రోజంతా తినకుండా ఉపవాసం ఉండవచ్చు. ఇక వృద్ధులు కానీ పిల్లలు కానీ అనారోగ్య సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహా మేరకు పాలు, పండ్లు లేదా ఉప్పు కలపని ఆహారాలు తినటం ద్వారా కూడా ఉపవాసం పాటించవచ్చు. మహాశివరాత్రి రోజున ఉదయాన్నే స్నానం చేసి ఉపవాసం ప్రారంభించాలి. మీరు శివపురాణం, లింగాష్టకం మరియు పంచారామ స్తోత్రాలను చదవాలి. శివుని తేవారం, తిరువారం మరియు మంత్రాలను జపించటం కూడా మంచిది. అంతేకాకుండా శివాయ నమః, ఓం నమః శివాయ అని ఒక్కసారి చెబితే చాలు, వందల సార్లు చెప్పినంత ప్రభావం ఈ రోజున లభిస్తుంది. ఈ రోజున మహాశివునికి తేనె, పాలు, పెరుగు, నెయ్యితో అభిషేకం చేయటం వలన మనం ఆ మహాదేవుని పూర్తి కృపను పొందవచ్చు. అయితే ఈ రోజున మీరు ఖచ్చితంగా మాంసం లేదా ఫాస్ట్ ఫుడ్ తినకూడదు. అయితే ఫ్రెండ్స్, మహాశివరాత్రి రోజున భక్తులందరూ కూడా జాగారాన్ని చేస్తారు. అయితే ఈ రోజున పక్షి చేసిన ఒక శివరాత్రి కథను కనుక వింటే మీ కుటుంబంలోని ఎన్నో కష్టాలను తొలగిస్తుందని, ముఖ్యంగా పిల్లలకు వచ్చే ప్రమాదాలను కూడా ఈ కథ ఒక్కసారి వింటే తొలగిపోతాయని ఆ మహాశివుడు స్వయంగా వరమిచ్చినట్లుగా మన పురాణాల్లో తెలుస్తుంది. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో ఒక పక్షి అటువంటి ఎంతో పవిత్రమైన శివరాత్రి పూజ చేసుకొని ఎటువంటి ఫలితాన్ని పొందిందో వివరంగా తెలుసుకుందాం. ఈ కథ అనేది మన శాస్త్రాలలో ముఖ్యంగా శివ మహాపురాణంలో వర్ణించబడింది. ముఖ్యంగా మనుషులు క్రమశిక్షణతో సద్మార్గంలో నడవటానికి ఈ కథ అనేది ఒక ప్రేరణనిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఎవరైతే ఈ శివరాత్రి వ్రతాన్ని కానీ సోమవార వ్రతం లేదా కార్తీక మాస వ్రతం చేసుకుంటారో అటువంటి వారు కూడా ఈ కథను తప్పకుండా వినాలి. ఎందుకంటే సోమవారం వ్రతం చేసేవారు ఈ కథను వినటం వలన వారు చేసిన వ్రతం యొక్క ఫలితం అనేది సంపూర్ణంగా పొందుతారు. ముఖ్యంగా దేవాది దేవుడైన ఆ మహాదేవుడు ఈ కథ గురించి ఏమని చెప్పాడు అంటే, ఎవరైతే ఈ కథను పూర్తి శ్రద్ధతో భక్తితో వింటారో వారి జీవితంలోని అన్ని పాపాలు కూడా సర్వనాశనం అవుతాయని చెప్పాడు. ఆ వ్యక్తి జీవితంలోని అన్ని కష్టాలను నష్టాలను కూడా శాశ్వతంగా నేను హరిస్తానని కూడా స్వయంగా ఆ భోలేనాథుడే వరమిచ్చాడు. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైతే ఈ కథను పూర్తి శ్రద్ధతో స్కిప్ చేయకుండా వింటారో వారి మీద ఖచ్చితంగా దేవాది దేవుడైన ఆ మహాదేవుడి కృప ఆశీర్వాదాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా శివభక్తులైతే ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఒక్కసారి ఆ మహాదేవుని తలుచుకొని ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా మెసేజ్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ అద్భుతమైన కథ గురించి ఇప్పుడే మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పూర్వకాలంలో ఒక నగరంలో ఒక వ్యాపారి మరియు అతని భార్య నివసిస్తూ ఉండేవారు. అయితే వారికి ఆహారానికి కానీ ధనానికి కానీ ఆస్తిపాదులకు కానీ ఎటువంటి లోటు అనేది లేదు. అయితే వారి దగ్గర ఎంత ఆస్తి ఉన్నా కూడా ఆ వ్యాపారి కనీసం పిల్లికి కూడా భిక్షం పెట్టేవాడే కాదు. ఏ విధమైన పుణ్య కార్యక్రమాలలో ఎటువంటి దానం కూడా చేసేవారే కాదు. అంటే వారి జీవితంలో కనీసం ఎవరికి కూడా పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. అయితే ఆ వ్యాపారి దంపతులకు ఉన్న ఒకే ఒక్క లోటు ఏమిటి అంటే వారికి అప్పటి వరకు సంతానం లేరు. అయితే ఆ వ్యాపారి నివసిస్తున్న ఇంటికి దగ్గరలోని ఒక రావి చెట్టు ఉండేది. అయితే ఆ రావి చెట్టు మీద ఒక అందమైన పక్షి జంట గూడు కట్టుకొని నివసిస్తూ ఉన్నాయి. ఇక ఆ పక్షి జంటకు కూడా రెండు చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. ఇక పగటిపూట పక్షి ఆహారం కోసం నగరంలోకి వెళుతూ ఉండేది. ఆ తర్వాత తను సేకరించిన ఆహారాన్ని తీసుకుని వచ్చి చిన్నగా ఉండే తన పిల్లలకు తినిపిస్తూ ఉండేది. అయితే ఆ విధంగానే ఆ పక్షి ఆహారం సేకరించే సమయంలో దగ్గరలో ఉన్న వ్యాపారి ఇంటికి కూడా వెళుతూ ఉండేది. అయితే ఆ పక్షి గూడికి దగ్గరలో ఉన్న వ్యాపారి ఇంటిలో మాత్రం ఆ పక్షికి ఎప్పుడూ కూడా ఒక్క బియ్యం గింజ కూడా దొరికేదే కాదు. ఇక ఒకరోజు ఆ పక్షి ఏమని ఆలోచిస్తుంది అంటే, ఈ నగరంలోని అతిపెద్ద ఇళ్లలో ఈ వ్యాపారి ఇల్లు కూడా ఒకటి కదా. అంతేకాకుండా ఈ ఇల్లు చూస్తుంటే ఇతను చాలా పెద్ద ధనవంతుడు కూడా అనిపిస్తుంది. అయినా కూడా ఈ వ్యక్తి మాత్రం ఎప్పుడూ కూడా నాకు ఒక బియ్యపు గింజ కూడా వేయలేదు. కనీసం ఎవరికి దానం చేసినట్లుగా కూడా కనపడలేదు. అదేవిధంగా సహాయం అడిగిన వారికి కూడా ఎటువంటి సహాయం కూడా చేయలేదు. కాబట్టి ఇతన్ని చూస్తుంటే చాలా పిసినారిలాగా ఉన్నాడే అనుకునేది. అయితే ఒకరోజు ఆ పక్షి ఆ వ్యాపారి ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చుంది. అయితే ఆ సమయంలోనే ఆ వ్యాపారి మరియు అతని భార్య ఏమని మాట్లాడుకుంటూ ఉన్నారు అంటే, ఆ వ్యాపారి భార్య ఆ వ్యాపారితో ఈ విధంగా అంటూ ఉంది, ఏవండి, ఈ పూర్తి నగరంలోని మనమే కదా పెద్ద ధనవంతులం. మనకి ధనానికైతే ఎటువంటి లోటు లేదు. కానీ మనకు పిల్లలు లేరు కదా, మరి ఎంత ధనం ఉన్నా మనమేం చేసుకుంటాం, వారసులు లేరు కదా అని బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే వ్యాపారి, ఇందులో మనం చేసేదేముంది చెప్పు, మన తలరాతలో సంతాన భాగ్యం రాసిలేదేమో, కాబట్టి మనం ఎప్పటి వరకైతే బతికి ఉంటామో అప్పటి వరకు మన దగ్గరున్న ధనం మనదే కదా, కాబట్టి నువ్వు చింతించకు అని చెబుతూ ఉంటాడు. ఇక ఆ తరువాత ఎవరి తలరాతలో అయితే మన సంపదను తినాలని రాసిపెట్టి ఉందో వారే మన సంపదను కూడా తింటారు. ఈ విధంగా ఆ వ్యాపారి తన భార్యకు సర్ది చెబుతూ ఉంటాడు. అయితే అక్కడే తలుపు బయట కూర్చొని ఉన్న ఆ పక్షి వ్యాపారి మాటలు మొత్తం వింటుంది. ఇక ఆ రోజు నుండి ఆ పక్షి ప్రతిరోజు కూడా వ్యాపారి ఇంటి బయట కూర్చొని వారేం మాట్లాడుకుంటూ ఉంటారో జాగ్రత్తగా వింటూ ఉండేది. అయితే ఆ పక్షిది చాలా మంచి స్వభావం. కానీ ఆ పక్షి ప్రతిరోజు కూడా ఆ వ్యాపారి ఇంటికి రావటం ఆ వ్యాపారి భార్య గమనించింది. ఇక ప్రతిరోజు వస్తున్న ఆ పక్షిని చూసి వ్యాపారి భార్యకు కూడా చాలా ముచ్చటేస్తుంది. ఇక ఆ పక్షి కోసం ఆ వ్యాపారి భార్య కొద్ది కొద్దిగా తన భర్తకు తెలియకుండా గింజలను దాచి ఆ గింజలను ఆ పక్షికి ఆహారంగా వేస్తూ ఉండేది. ఇక ఆ పక్షి కూడా ఆనందంగా వ్యాపారి భార్య వేసిన గింజలను తింటూ ఉండేది. అలాగే కొన్ని గింజలను కూడా దాచుకొని తన పిల్లలకు కూడా తీసుకొని వెళుతూ ఉండేది. ఆ విధంగా కొన్ని రోజులు గడిచాయి. అయితే ఆ తర్వాత ఒకరోజు ఆ పక్షి తన మనసులో ఈ విధంగా ఆలోచించింది. ఈ వ్యాపారి భార్య చూస్తుంటే చాలా మంచిదిలాగా ఉంది. ఎందుకంటే రోజు నాకు నా పిల్లలకు కావలసినంత ఆహారాన్ని వేస్తుంది. కానీ పాపం ఆమెను చూస్తుంటే జాలేస్తుంది. వారికి పిల్లలు లేరు కదా, మరి నేనేం చేయగలను అని ఆలోచిస్తూ ఆ వ్యాపారి భార్య కోసం చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఆ వ్యాపారి భార్య తనకు ఆహారం పెడుతుంది కాబట్టి ఆమెకు ఏదో విధంగా సహాయం చేయాలని ఆ పక్షి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే కొన్ని రోజులకు అలా ఆలోచిస్తున్న ఆ పక్షికి ఒక ఆలోచన వస్తుంది. అదేమిటి అంటే, ఆ పక్షి నేనెందుకు ఆ మహాదేవుని దగ్గరకు వెళ్ళకూడదు, స్వయంగా ఆ భోలేనాథుణ్ణి ఆ వ్యాపారి మరియు వ్యాపారి భార్య గురించి చెప్పి వారికి పిల్లలు పుట్టేలాగా చేయమని ఆయన్ని ప్రార్థించవచ్చు కదా అనుకుంటుంది. ఇక ఆలోచన వచ్చిన వెంటనే తన గూటికి వెళ్ళి తన భర్త అయిన మగపక్షి కూడా ఈ విషయాన్ని చెబుతుంది. ఏవండి, నేను ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నాను, కాబట్టి మీరే నేను వచ్చే వరకు మన పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి, వారికి సరైన సమయానికి ఆహారం పెట్టండి. ఇక ఆ విధంగా అన్ని జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి గబుక్కున ఎగిరిపోతుంది. ఆ తర్వాత దాని ఆకలి దప్పికలను అన్నీ మర్చిపోయి కూడా ఆ పరమశివుడి మీదే ధ్యాసంతా పెట్టి ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళుతూనే ఉంది. ఇక ఆ తరువాత అలా వెళుతూ వెళుతూ చివరికి ఆ కైలాస పర్వతానికి చేరుకుంటుంది. ఇక ఆ తరువాత కైలాసంలో పార్వతీ పరమేశ్వర్ల నివాసానికి కూడా వెళుతుంది. ఇక అక్కడికి వెళ్ళిన వెంటనే ఆ పక్షి ముందుగా పార్వతీ అమ్మ పాదాల మీద పడి అక్కడే స్పృహ కోల్పోతుంది. ఇక వెంటనే పక్షిని చూసిన పార్వతీదేవి ప్రేమగా ఆ పక్షిని ఎత్తుకొని మళ్ళీ ఆ పక్షికి స్పృహ వచ్చేలాగా చేస్తుంది. ఇక వెంటనే ఆ పక్షిని చూసి పార్వతీదేవి ఈ విధంగా అడుగుతుంది, ఓ పక్షి, నువ్వు ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చావు? అలాగే ఎందుకు ఇంత కంగారుగా కనిపిస్తున్నావు? అసలేం జరిగిందో చెప్పు అని అంటుంది. ఇక అప్పుడు ఆ పక్షి వెంటనే, అమ్మా పార్వతీదేవి, నేను చాలా దుఃఖంలో ఉన్నాను. అందుకే చాలా దూరం నుండి మీకోసం ఇక్కడికి వచ్చాను. అయితే నేను ఇక్కడికి రావటానికి వెనుక ఉన్న కారణం నా కోసం కాదు, నాకు సహాయం చేసిన వారి కోసం నేనిక్కడికి వచ్చాను అని అంటుంది. ఇక వెంటనే పార్వతీమాత అసలేం జరిగిందో చెప్పు పక్షి అని అంటుంది. అప్పుడు వెంటనే పక్షి అసలేం జరిగిందో జరిగినదంతా కూడా పార్వతీమాతకు చెబుతుంది. తల్లి, నేను ఎక్కడైతే నివసిస్తున్నానో ఒక వ్యాపారి మరియు అతని భార్య కూడా ఉన్నారు. అయితే ఆ వ్యాపారి భార్య నా ఆకలిని తీరుస్తూ ఉంది. అయితే ఆ వ్యాపారి దంపతులకు సంతానం లేరు. కానీ ఆ వ్యాపారి భార్య మాత్రం చాలా మంచిది. అందుకే దయచేసి ఆ వ్యాపారి భార్యకు ఒక పుత్రుణ్ణి ప్రసాదించమ్మా అని అడుగుతుంది. ఇక పార్వతీమాతను అలా అడిగిన వెంటనే బాగా అలిసిపోయిన కారణం వలన ఆ పక్షి మళ్లీ స్పృహ కోల్పోతుంది. ఇక ఆ తరువాత పార్వతీమాత కూడా ఆ పక్షికి స్పృహ తెప్పించడానికి ఎంతగానో ప్రయత్నిస్తుంది. అయితే చాలా సేపటి తర్వాత ఆ పక్షికి స్పృహ వస్తుంది. ఇక బలహీనంగా ఉన్న ఆ పక్షికి పార్వతీమాత ముందుగా ఆహారాన్ని మరియు నీటిని అందిస్తుంది. ఇక ఆ తరువాత పార్వతీమాత ఏమని చెబుతుంది అంటే, ఓ పక్షి, కొద్దిసేపటిలో ఆ మహాదేవుని ధ్యానం అనేది పూర్తవుతుంది. కాబట్టి ఆయన ధ్యానం నుండి బయటకు రాగానే ఆ మహాదేవునికే నీ కోరిక మొత్తం చెబుదాం. అప్పటి వరకు నువ్వు విశ్రాంతి తీసుకో అని అంటుంది. ఇక ఆ తరువాత పార్వతీమాత చెప్పిన విధంగానే మహాశివుడు కూడా ధ్యానం నుండి మేల్కొంటాడు. ఇక ఆ తరువాత పార్వతీమాత కూడా ఆ పక్షిని తీసుకొని శివుని వద్దకు వెళుతుంది. ఇక ఆ తరువాత పార్వతీమాత పక్షి చెప్పిన విషయమంతా ఆ మహాశివునికి చెప్పి అసలు ఆ వ్యాపారి దంపతుల తలరాతలో వారికి పుత్ర సంతానం ఉందా లేదా స్వామి అని ప్రశ్నిస్తుంది. ఇక వెంటనే ఆ మహాశివుడు తన త్రినేత్రంతో చూసి ఈ విధంగా చెబుతాడు. సతీ పార్వతి, వారికి పుత్ర సంతానం లేదు. అయితే స్వామి, మరి ఆ వ్యాపారి దంపతులకు ఒక పుత్రుని ప్రసాదించమని ఈ పక్షి కోరుతుంది. ఇక వెంటనే ఆ మహాశివుడు, అయ్యో నీకు చెప్పాను కదా దేవి, ఆ దంపతులకు పుత్ర సంతాన భాగ్యం లేదు అని. ఇంకా చెప్పాలి అంటే వారి తలరాతలో అసలు సంతాన భాగ్యమే లేదు. అయితే పార్వతీమాత మాత్రం, స్వామి, ఈ పక్షి చాలా ఆశతో మన మీద నమ్మకంతో దాని ఆహారాన్ని దప్పికను కూడా మర్చిపోయి విశ్రాంతి తీసుకోకుండా మన వద్దకు వచ్చింది, మనల్ని సహాయాన్ని కోరింది. కాబట్టి ఉట్టి చేతులతో ఆ పక్షిని మనం తిరిగి ఏ విధంగా పంపగలం? అందుకే మీరే మార్గం చూపండి స్వామి అని పార్వతీమాత శివుడితో చెబుతుంది. ఇక ఆ తర్వాత మహాశివుడు పక్షి వైపు తిరిగి ఈ విధంగా చెబుతాడు. ఓ పక్షి, నువ్వు కోరుకున్న విధంగానే ఆ వ్యాపారి దంపతులకు నేను ఒక పుత్రుణ్ణి ప్రసాదిస్తాను. కానీ వారిని చూస్తుంటే వారు ఇంతవరకు కూడా ఎవరికి ఒక్క దాన ధర్మం కూడా చేసినట్లు కనపడటం లేదు. కాబట్టి వారికి నేను పుత్రుని ప్రసాదించిన తర్వాత వారు ఖచ్చితంగా పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేయాలి. అదేవిధంగా సాధువులకు భిక్ష వేయాలి. ఎల్లప్పుడూ భగవన్నామస్మరణ చేస్తూ ఉండాలి.
ఈ విధంగా చేస్తే నేను వారికి ఖచ్చితంగా పుత్రుని ప్రసాదిస్తాను అని చెబుతాడు. ఇక వెంటనే ఆ పక్షి కూడా, మహాదేవా, నేను నా వైపు నుండి చేయవలసిన ప్రయత్నం అంతా కూడా చేస్తాను, కాబట్టి మీరు దయచేసి వారికి పుత్ర సంతానాన్ని ప్రసాదించండి అని కోరుతుంది. ఇక వెంటనే మహాశివుడు కూడా తదాస్తు అని వరమిస్తాడు. ఇక ఆ తరువాత ఆ పక్షి కూడా పార్వతీ పరమేశ్వరుల దగ్గర నుండి ఆశీర్వాదం తీసుకుని ఎగురుకుంటూ మళ్ళీ తన గూటికి వెళ్ళిపోతుంది. ఇక అలా జరిగిన కొన్నాళ్ళకి ఆ వ్యాపారి భార్య గర్భం ధరిస్తుంది. ఆ తర్వాత కొన్ని నెలలకు ఆ వ్యాపారి భార్యకు ఒక పన్నంటి మగబిడ్డ జన్మిస్తాడు. దీంతో ఆ వ్యాపారి దంపతులు కూడా ఎంతో సంతోషిస్తారు. ఇక వారికి సంతాన భాగ్యం కలిగినందుకు ఆ పక్షి కూడా ఎంతో సంతోషిస్తుంది. ఎందుకంటే తను పడిన కష్టానికి తగిన ప్రతిఫలం దొరికిందని ఆ పక్షి ఎంతగానో ఆనందిస్తుంది. అయితే మరోవైపు ఆ వ్యాపారి కొడుకు పెరిగి పెద్దవాడవుతూ ఉంటాడు. అయితే అప్పటికే నాలుగు శివరాత్రులు గడిచాయి. ఇక ఐదవ శివరాత్రి రాబోయే ముందు ఆ పక్షి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యాపారి దంపతులకు బాబు పుట్టిన తరువాత కూడా వారు ఇప్పటి వరకు కూడా ఒక్క దాన ధర్మం కూడా చేయలేదు, ఒక్క ఆలయ దర్శనానికి కూడా వెళ్ళలేదు, సాధువులకు దాన ధర్మాలు కూడా చేయలేదు. అందుకే ఇదంతా ఆలోచించి ఆ పక్షి ఎంతగానో దుఃఖిస్తుంది. ఎందుకంటే మహాదేవునికి మాట ఇచ్చినట్లుగా ఈ దంపతులు కనుక దాన ధర్మాలు చేయకపోతే ఖచ్చితంగా వారి పుత్రుడు అల్పాయుష్యుడు అవుతాడు. అందుకే జరగబోయే దాని గురించి ఆలోచిస్తూ ఆ పక్షి ఎంతగానో బాధపడుతుంది. అయ్యో, నా బాధ గురించి నేను ఆ వ్యాపారి దంపతులకు ఏ విధంగా తెలియచేయాలి? ఎందుకంటే నా భాష కూడా వారికి అర్థం కాదు కదా. కాబట్టి నేనేం చేయాలి అని ఆ పక్షి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అయితే అప్పటికే ఆ పక్షి పిల్లలు కూడా పెద్దవాళ్ళై ఉంటారు. ఇక ఆ పక్షి తన పిల్లల్ని చూసి ఈ విధంగా అంటుంది, పిల్లల్లారా, నేను ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నాను, కాబట్టి నేను వచ్చే వరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మళ్ళీ ఎగురుకుంటూ వెళుతుంది. అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ మళ్ళీ ఆ పక్షి కైలాస పర్వతానికి చేరుకుంటుంది. ఇక అలా వెళ్ళిన వెంటనే ఆ పక్షి మళ్ళీ పార్వతీదేవి పాదాల మీద పడుతుంది. ఇక వెంటనే పార్వతీమాత ఆ పక్షిని తన చేతుల్లోకి తీసుకొని, ఓ పక్షి, నువ్వు కోరుకున్నది నెరవేరింది కదా, ఆ వ్యాపారి దంపతులకు పుత్ర సంతానం కలిగింది కదా, మళ్ళీ ఎందుకొచ్చావని ప్రశ్నిస్తుంది. ఇక వెంటనే ఆ పక్షి, తల్లి, నువ్వు చెప్పింది నిజమే, వారికి పుత్ర సంతానం కలిగిన తరువాత కూడా నేను ఆ వ్యాపారి దంపతులను సన్మార్గంలోకి తీసుకురాలేకపోయాను, వారి చేత ఎటువంటి దాన ధర్మాలు కూడా చేయించలేకపోయాను. ఇంకా చెప్పాలి అంటే ఆ భార్యాభర్తలు ఇది వరకు ఎలా ఉన్నారో ఇప్పటికీ కూడా అదేవిధంగా ఉన్నారు. ఇక పక్షి చెప్పినదంతా పార్వతీ పరమేశ్వరులు విని వెంటనే ఆ పరమేశ్వరుడు ఈ విధంగా అంటాడు, ఓ పక్షి, వ్యాపారి దంపతులు కనుక ఈ విధంగానే ఉంటే వారికి పుట్టిన ఆ పుత్రుడు కూడా అల్పాయుష్యుడు అవుతాడు. ఇక మహాదేవుడి మాటలు విన్న ఆ పక్షి పరమేశ్వరుడి పాదాల మీద పడి తన తలను కొట్టుకుంటుంది. ఇక వెంటనే పార్వతీదేవి ఆ పక్షిని ఎత్తుకొని, ఓ పక్షి, ఎందుకు ఇలా చేస్తున్నావు?
ఆ వ్యాపారి దంపతుల కోసం నీ ప్రాణాలను ఎందుకు అర్పిస్తున్నావు? ఈ విధంగా చేయకు అని చెబుతుంది. తల్లి, నాకు ఆహారం అందించినందుకు ఆ వ్యాపారి భార్య కోసం నేను చేయవలసింది చేశాను. వాళ్లకు నా భాష అర్థం కాదు కదా, కాబట్టి నేనేం చేయాలి? వారికి పుట్టిన ఆ పుత్రుని ఎలా కాపాడాలి అని ప్రార్థిస్తుంది. కాబట్టి దయచేసి మీరే ఏదో విధంగా ఆ వ్యాపారి భార్యనైనా కనీసం మార్చండి తల్లి అని వేడుకుంటుంది. ఇక వెంటనే పార్వతీ పరమేశ్వరులు కూడా ఆ పక్షి కృతజ్ఞతా భావాన్ని చూసి, సరే పక్షి, నీకోసం నువ్వు కోరుకున్న విధంగానే జరుగుతుంది అని ఆశీర్వదిస్తారు. ఇక ఆ తర్వాత పక్షి కూడా తిరిగి తన గూటికి చేరుకుంటుంది. ఇక ఆ తరువాత ఒకరోజు పార్వతీ పరమేశ్వరులిద్దరూ కూడా ఒక సాధువు రూపంలో వ్యాపారి ఇంటికి వెళతారు. అప్పుడు వ్యాపారి భార్యతో ఈ విధంగా అంటారు, మీరు కనుక ఈరోజు మాకు భోజనం పెట్టకపోతే మీరు కష్టాల పాలవుతారు అని అంటారు. అదేవిధంగా మీరు ఎన్నో కష్టాలు నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని ఆ పరమశివుడు అంటాడు. ఇక వెంటనే వ్యాపారి భార్య భయపడి పరమశివుడితో ఈ విధంగా అంటుంది, ఓ సన్యాసి, దయచేసి మీరు మాకు ఎటువంటి శాపాలు ఇవ్వకండి. మీ దంపతులకు మేము ఖచ్చితంగా భోజనం పెడతాం. ఇక ఆ విధంగా ఆ వ్యాపారి భార్య పార్వతీ పరమేశ్వరులిద్దరినీ కూడా వారి ఇంట్లోకి తీసుకుని వెళుతుంది. ఆ తరువాత వారికి భోజనం కూడా పెడుతుంది. ఇక ఆ తరువాత పార్వతీ పరమేశ్వరులిద్దరూ కూడా ఆమె ఇంట్లో నుండి బయటికి వస్తూ ఉండగా, ఓ పుణ్య దంపతులారా, మేము చేసిన సేవలో ఏదైనా తప్పు ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించండి అని చేతులు కట్టుకుని మరీ నమస్కరిస్తారు. ఇక అప్పుడు సాధువు వేషంలో ఉన్న పరమశివుడు ఆ వ్యాపారి దంపతులతో ఈ విధంగా అంటాడు, మీరిద్దరూ కూడా నా మాటలని ధ్యాస పెట్టి వినండి. మీ ఇద్దరూ కూడా చాలా తప్పులే చేశారు. మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు దాన ధర్మాలే చేయలేదు. పరోపకారం అనేదే మీ దగ్గర లేదు. ఎవరికీ సహాయం అనేదే చేయలేదు. కాబట్టి మీరు కనుక ఇక మీదట కూడా ఇలాగే ఉంటే మీకు పుట్టిన మీ సంతానానికి ఖచ్చితంగా ఎన్నో ఆపదలు రాబోతున్నాయి. ఇక పార్వతీ పరమేశ్వరుల మాటలు విన్న వెంటనే వ్యాపారి దంపతులు వారి కాళ్ళ మీద పడతారు. స్వామి, దయచేసి మేమేం చేయాలి, మా పుత్రుని ఏ విధంగా రక్షించుకోవాలి అని ప్రార్థించటం మొదలు పెడతారు. ఎందుకంటే మాకు చాలా ఏళ్ల తర్వాత పుత్ర సంతానం కలిగింది. కాబట్టి మా పుత్రుని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోదలుచుకోవటం లేదు. ఇక వెంటనే పార్వతీ పరమేశ్వరులు ఆ వ్యాపారి దంపతులను పైకి లేపి ఈ విధంగా అంటారు, ఇక మీదట కనుక మీరు మీ ఇంటికి ఎవరైనా సరే భిక్ష కోసం వచ్చినా సహాయం కోసం వచ్చినా వారు ఖాళీ చేతులతో వెనక్కి వెళ్ళకూడదు. మీకు తోచినంతగా వీలైనంతగా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తూ ఉండండి. అవసరంలో ఉన్నవారికి జీవ జంతువులకు మీకు చేతనైనంతగా సహాయం చేయండి. ముఖ్యంగా మహాశివరాత్రి వ్రతాన్ని తప్పకుండా చేయండి. ఈ విధంగా చేస్తే మీ సంతానం దీర్ఘాయుష్మంతులవుతారు అని మహాశివుడు అంటాడు. ఇక వారి మాటలు విన్న ఆ వ్యాపారి దంపతులు ఆ పుణ్య దంపతుల ఆశీర్వాదాలను తీసుకుంటారు. ఇక ఆ తరువాత ఆ మహాశివుడు వారితో ఈ విధంగా అంటాడు. ఓ వ్యాపారి, మీ తలరాతలో నీకు పుత్ర సంతానమనేదే లేదు. కానీ ఒక పక్షి కష్టం వలన నీకు పుత్ర సంతానం కలిగింది. ఎందుకంటే మీ ఇంటికి దగ్గరలో నివసించే ఒక పక్షి నీ భార్య చేసిన సహాయానికి ప్రతిఫలంగా ఎంతో కష్టపడి ఎగురుతూ ఆ మహాశివుడు వద్దకు వెళ్ళి మీకు పుత్ర సంతానం కలిగేలాగా వరాన్ని కోరింది. ఇక ఆ పక్షి యొక్క భక్తి ఫలమే మీ పుత్ర సంతానం. ఇక వెంటనే ఆ వ్యాపారి, స్వామి, అసలు ఆ పక్షి ఎవరు అని ప్రశ్నిస్తాడు. ఇక అప్పుడే వారికి సహాయం చేసిన ఆ పక్షి కూడా అక్కడికి వస్తుంది. ఇక వెంటనే ఆ పక్షి కూడా మారు వేషంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులిద్దరికీ కూడా నమస్కరిస్తుంది. అయితే పార్వతీ పరమేశ్వరులు ఏ రోజైతే ఆ వ్యాపారి ఇంటికి వచ్చారో ఆ రోజు మహాశివరాత్రి. ఇక ఆ తరువాత వ్యాపారి దంపతులకు వారు చేసిన తప్పులేమిటో అర్థమయ్యాయి కాబట్టి ఆ మహాశివుడు కూడా వ్యాపారి దంపతులకు వారి నిజరూప దర్శనాన్ని ఇస్తారు. దీంతో ఆ పక్షి యొక్క శివరాత్రి వ్రతం కూడా సంపూర్ణమైంది. ఇక ఆ తర్వాత వ్యాపారి దంపతులు కూడా ఎంతో సంతోషంతో మహాశివరాత్రి వ్రతాన్ని చేసుకుంటారు. అదేవిధంగా ఎవరైతే కార్తీక వ్రతం మరియు మహాశివరాత్రి వ్రతాన్ని చేసుకుంటారో అటువంటి వారికి, ఈ కథ విన్న వారికి ఆ మహాదేవుని కృప తప్పకుండా ఉంటుందని ఆ మహాశివుడు స్వయంగా ఆశీర్వదిస్తాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి పక్షి చేసిన ఈ శివరాత్రి వ్రతం మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి.